Hello everyone, welcome to my channel Jobs Track Technical. Channel ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పోస్ట్ చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి అప్డేట్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు కంటెంట్, ఈరోజు అప్డేట్ జాబ్ అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకు ICMR-NIN ఏదైతే ఉందో Indian Council of Medical Research, National Institute of Nutrition, దీని నుంచి అయితే మనకు ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది వాకిన్ డైరెక్ట్, మనకు ఎలాంటి ఎగ్జామ్ లేకుండా, అప్లై ఆన్లైన్ అప్లికేషన్ కూడా చేయకుండా ఆఫ్లైన్ ఒక దాని ప్రాసెస్, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంది, అప్లికేషన్ ప్రాసెస్, వేకెన్సీస్, ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంది అది మనం మాట్లాడుకుందాం. ఈ రిక్రూట్మెంట్ వచ్చేసరికి మనకు ఒక పాన్ ఇండియా స్టడీ, అంటే ఒక స్టడీ కండక్ట్ చేయడానికి స్టడీ టాపిక్ వచ్చి diet and biomarker survey in India DABS one funded by I C M R. ఇది స్టడీ చేయడానికి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ నుంచి అయితే అప్లికేషన్స్ రిసీవింగ్ చేసుకుంటుంది ఐసీఎంఆర్. ఇది వచ్చేసరికి టెంపరీ కాంట్రాక్ట్ బేసిస్ అండి. అండ్ ఈ స్టడీ వచ్చేసరికి మీరు మిజోరాం మిజోరాంలో చేయాల్సి వస్తుంది లొకేషన్. అండ్ మనకి ఇంటర్వ్యూ కూడా మనకు ఇంటర్వ్యూ కూడా ఇది మిజోరాంలోనే జరుగుతుంది. ఎక్కడంటే walk in interview will be conducted on sixth and seventh June, Directors board room, first floor of academic block, Zoram Medical College, Falkawn, Mizoram. మిజోరాంలోనే study conduct చేయడం జరుగుతుంది కాబట్టి అక్కడే వాకిన్ ఇంటర్వ్యూ కూడా అక్కడే ఉంది. అండ్ ఆన్లైన్ అప్లికేషన్, ఎలాంటి ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఒక మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది వాళ్ళ వెబ్సైట్లో. ఆ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్అప్ చేసుకొని ఆ వాకిన్ ఇంటర్వ్యూ ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఆ వాకిన్ ఇంటర్వ్యూ డేట్ ఏదైతే ఉందో ఆ రోజు ఈ అడ్రస్కి వెళ్ళి ఈ టైంలో nine and ten morning nine and ten ఈ లోపు మీ అప్లికేషన్స్ అయితే హ్యాండ్గా ఇండివిజువల్ బై హ్యాండ్ మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అండ్ అప్లికేషన్ ఫామ్ వచ్చేసరికి మీరు W W W dot N I N dot R E S dot in ఈ దీని నుంచి అయితే మీరు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే అటెండ్ అవ్వాలనుకుంటున్నారో ఇంటర్వ్యూకి వాళ్ళందరూ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఫర్ వెరిఫికేషన్ తీసుకొని వెళ్ళాలి. And latest photographs and xerox copies, certificates యొక్క జిరాక్స్ కాపీస్ ఒక సెట్. అండ్ మనం డైరెక్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే ఇప్పుడు The names of eligible candidates will be informed on the same day for walk in interview. ఎవరైతే అప్లికేషన్స్ ఇస్తారో వాళ్ళ యొక్క పేర్లు, ఎవరైతే ఇంటర్వ్యూకి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ పేర్లు ఆ రోజే ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. The candidates have to make their own arrangements for attend interview attend చేయడానికి క్యాండిడేట్స్ మాత్రం అకామిడేషన్ వాళ్ళే చూసుకోవాలి. ఐసీఎంఆర్ ఎలాంటి ఫండింగ్ ఇవ్వదు. అండ్ ఇప్పుడు మనం డైరెక్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే జూనియర్ మెడికల్ ఆఫీసర్ వేకెన్సీస్ వచ్చేసరికి టూ ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి not exceeding thirty years. Consolidated pay వచ్చేసరికి మనకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఉంది. అండ్ టెన్యూర్ స్టడీ కండక్ట్ చేయాల్సింది వచ్చేసరికి టెన్యూర్ వచ్చేసి ఫోర్ మంత్స్ ఉంది. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు M B B S, AYUSH or B D S degree from recognized university and registration in the respective medical or AYUSH dental council, willing to work in the field and able to understand local language. Okay, essential qualification అయితే ఏదైనా మెడికల్ డిగ్రీ అయితే ఉండాలి. అది ఎంబీబీఎస్ కానీ, ఆయుష్ కానీ, బీడిఎస్ కానీ. డిజైరబుల్ వచ్చేసరికి మాస్టర్స్ ఇన్ పబ్లిక్ హెల్త్ లేదా minimum one year field experience in community studies అయితే ఉండాలి. Next S R F food and nutrition. S R F food and nutrition దాంట్లో సిక్స్ పొజిషన్స్ ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్. శాలరీ వచ్చేసరికి మనకు fifty seven thousand fifty six thousand four hundred fifty rupees ఉంటుంది. ఇది కూడా ఫోర్ మంత్స్కి. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మాస్టర్స్ చేసి ఉండాలి, ఎంఎస్సి కానీ ఎంఫిల్ కానీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్లో, home science food and nutrition కానీ home science and willing to work in field, local language understand చేసుకునే క్యాపబిలిటీ ఉండాలి అండ్ ఫీల్డ్లో వర్క్ చేసే ఇంట్రెస్ట్ ఉండాలి. డిజైరబుల్ వచ్చేసరికి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి conducting field and field or community studies. Next S R F anthropology లేదా సోషాలజీ లేదా సోషల్ వర్క్, టూ పొజిషన్స్ అయితే ఉన్నాయి. Age limit నా should not exceed thirty five years. Pay scale same sixty five thousand fifty fifty six thousand four fifty rupees and four months ఉంది. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే పీజీ ఉండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఎంఎస్సీ లేదా ఎంఏ లేదా ఎంఎస్డబ్ల్యూ ఇన్ ఆంథ్రపాలజీ లేదా సోషల్ వర్క్, సోషాలజీ లేదా సోషల్ సైన్స్ లేదా సోషల్ వర్క్. అండ్ ఇక్కడ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు, అది చూసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్, ఇక్కడ ఫోర్ పోస్టులు ఉన్నాయి. ఫోర్లో మనకు కేటగిరీ వైజ్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే యూఆర్కి రెండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి రెండు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి should not exceed thirty years. Payment వచ్చేసరికి ఫార్టీ ఫోర్ థౌజండ్ ఉంది. అండ్ ఇది కూడా టెన్ ఇయర్ ఫోర్ మంత్స్. ఇది ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంథ్రపాలజీ లేదా సోషల్ సైన్స్ లేదా సోషాలజీ లేదా సైన్స్, బయోకెమిస్ట్రీ లేదా మైక్రోబయాలజీ లేదా సోషల్ వర్క్లో గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. Minimum two years of experience with two years of experience, graduate అయితే టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. లేదా post graduate degree in above specified fields ఏవైతే ఉన్నాయో దాంట్లో ఉండి will be consider post graduate degree in above specified subjects will be consider two years of experience willing to work in the field. Okay, లేదా పీజీ డిగ్రీ ఉన్నట్టయితే అబోవ్ మెన్షన్ చేసిన దాంట్లో దాన్ని టూ ఇయర్స్ క్వాలిఫికే ఎక్స్పీరియన్స్గా కన్సిడర్ చేసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. డిజైరబుల్ వచ్చేసరికి experience in drawing blood samples, processing blood samples in field studies.
బ్లడ్ శాంపుల్స్ కలెక్ట్ చేయడంలో ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రాజెక్ట్ అసిస్టెంట్, ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. దీంట్లో కూడా సేమ్ యూఆర్కి రెండు, ఎస్టీ వాళ్ళకి రెండు ఉన్నాయి. Not exceeding thirty years. Payment వచ్చేసరికి మీకు ఫార్టీ త్రీ థౌజండ్ ఉంటుంది, ఫోర్ మంత్స్ ఇది కూడా. అండ్ దీంట్లో చూసుకున్నట్టయితే graduate in M L T from a recognized university లేదా డిఎంఎల్టీ కోర్స్ చేయాలి with one year relevant experience blood sample collection ఉండాలి. గ్రాడ్యుయేట్ ఇన్ ఎంఎల్టీ ఉండాలి. గ్రాడ్యుయేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. లేదా డిఎంఎల్టీ కోర్స్ చేసినట్టయితే వన్ ఇయర్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి బ్లడ్ శాంపుల్ కలెక్షన్లో. లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, లేదా two years nursing with one year of relevant experience blood sample కలెక్షన్లో, and willing to work in field and understand local language అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా క్వాలిఫికేషన్స్ వాళ్ళకైతే మెన్షన్ చేయడం జరిగింది. గ్రాడ్యుయేట్ ఇన్ ఎంఎల్టీ అని ఉండొచ్చు, డిఎంఎల్టీ కోర్స్ చేసిన వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయినా ఉండొచ్చు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదా టూ ఇయర్స్ నర్సింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. Next field worker, total eight పోస్టులు ఉన్నాయి. ఎయిట్లో యూఆర్కి ఫోర్ ఉన్నాయి, ఎస్టీకి ఫోర్ ఉన్నాయి. Not exceeding thirty years ఇది. అండ్ పేమెంట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇస్తారు. ఫోర్ ఫోర్ మంత్స్ ఉంది పీరియడ్. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ట్వెల్త్ క్లాస్ వాళ్ళకి ఇది twelfth pass in science subject and willing to work in field and able to understand local language. Same ప్రతి దగ్గర కండిషన్ కండిషన్ వచ్చేసరికి లోకల్ లాంగ్వేజ్ అర్థం చేసుకునే క్యాపబిలిటీ ఉండాలి. అండ్ ఫీల్డ్లో వర్క్ చేయాలి, అటు ఇటు తిరగాల్సి వస్తుంది ఫీల్డ్లో, ఫీల్డ్ స్టడీ కోసం సర్వే టైప్లో. దీనికైతే ఇంటర్ పాస్ అయితే చాలు, twelfth pass in science stream. Desirable వచ్చేసరికి minimum one year experience data collection from field or community. ఇలా సర్వే టైప్ ఎవరైనా చేసి ఉంటే వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఇది యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. ఇక టర్మ్స్ అండ్ కండిషన్ చూసుకున్నట్టయితే మీరు number of post may vary according to the project requirement. Project requirement బట్టి పోస్టులు వేరీ అవ్వచ్చు. టెంపరీ బేసిస్ పోస్టులు ఇవన్నీ study type study type study దాంట్లో కన్సిడర్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ నార్మల్గా age limit, age relaxations and government servants ఉంటే వాళ్ళకి ఎట్లా rules, general O B Cs, non creamy layer certificates format ఎలా ఉండాలి అని చెప్పి. Results ఆఫ్ ఫైనల్ మన results of final selection will placed on I C M R N I N website only. ఈ వెబ్సైట్లో అయితే ఇంటర్వ్యూ అయిన తర్వాత ఈ వెబ్సైట్లో అయితే రిజల్ట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. No intimation will be sent by email or phone. Intimation అయితే ఏముండదు, ఫోన్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ. ఓన్లీ వెబ్సైట్లో అయితే మీ డీటెయిల్స్ ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ డీటెయిల్స్ అయితే వెబ్సైట్లో ప్లేస్ చేస్తారు. And at the time of joining duty the candidate should bring all the original certificates. ఎవరైతే క్యాండిడేట్ సెలెక్ట్ అవుతారో వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి.
And educational qualifications from S S C onwards తీసుకోవాలి. Original certificates of educational qualifications S S C నుంచి మీ హయ్యర్ క్వాలిఫికేషన్ లేదా మీ పోస్ట్కి ఎక్కడ వరకు అయితే అప్లై చేస్తారో ఆ పోస్ట్ వరకు, ఆ లెవెల్ వరకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్ళాలి. ఎవరైనా ప్రజెంట్ ఎంప్లాయీ అయి ఉంటే no objection certificate from present employer ఉండాలి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే experience, Aadhaar card, community, P W D certificate ఉండాలి. Conditions of employment will be the same as our project staff on contract basis. దీంట్లో కూడా కండిషన్స్ ఒక కాంట్రాక్ట్ బేసిస్లో జాయిన్ అయిన ఎంప్లాయీ ఎలా అయితే వాళ్ళకి ఎలాంటి కండిషన్స్ అయితే ఉంటాయో ఈ రిక్రూట్మెంట్కి కూడా అవే కండిషన్స్ వర్తిస్తాయని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మీకు కావాల్సిన అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో వీళ్ళ అఫీషియల్ website ఉంది కదా, ఇక్కడ స్టార్టింగ్లో మనం మెన్షన్ చేసాము. ఆ website నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇది W W W dot N I N dot R E S dot in డిస్క్రిప్షన్లో ప్లేస్ చేస్తాను ఇది లింక్. ఇక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నారో, ఎంబీబీఎస్ డిగ్రీ కానీ, మాస్టర్స్ చేసిన వాళ్ళు కానీ, డిఎంఎల్టీ కోర్స్ వాళ్ళు కానీ, ఎంఎల్టీ కోర్స్ వాళ్ళు కానీ, sociology graduation in anthropology, sociology, social science ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఫోర్ మంత్స్ టెన్యూర్ ఇది కేస్ స్టడీ చేయడానికి మిజోరాంలో. జాబ్ లొకేషన్ అయితే మిజోరాంలో ఉంటుంది. పేమెంట్ కూడా బాగానే ఉంది. సో ఇలాంటి అప్డేట్స్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోండి. Thank you.